శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Kashyapa Bhakthi టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వేదాన్ని దర్శించినటువంటి ఋషుల పేర్లు చాలా వరకు మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ముందుగా మనం ఈ వేదాన్ని దర్శించినటువంటి ద్రష్టలు అనగా మహర్షులు ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. వశిష్ఠుడు, ఆయన నూట నాలుగు సూక్తాలు దర్శించుకున్నారు. భరద్వాజుడు యాభై తొమ్మిది సూక్తాలు, వామదేవుడు నలభై ఆరు సూక్తాలు, గృత్సమదుడు ముప్పై తొమ్మిది సూక్తాలు, అగస్త్యుడు ఇరవై నాలుగు సూక్తాలు, వామదేవుడు నలభై ఆరు సూక్తాలు, విశ్వామిత్రుడు నలభై ఆరు సూక్తాలు, ప్రజాపతి రెండు వందల ఇరవై మంత్రాలు, గౌతముడు ఎనభై మంత్రాలు, దీర్ఘతముడు అరవై ఏడు మంత్రాలు, పరమేష్టి అరవై మంత్రాలు, ఆత్రేయుడు ఆయన్నే అత్రిముని అంటారు అరవై మంత్రాలు, వామదేవుడు యాభై ఐదు మంత్రాలు, వశిష్ఠుడు యాభై మూడు, మేధాతిథి నలభై ఏడు, మదచ్ఛందుడు నలభై ఏడు, నారాయణుడు నలభై ఐదు మంత్రాలు, కుత్సుడు నలభై మూడు మంత్రాలు, వరుణుడు ముప్పై మంత్రాలు, విశ్వామిత్రుడు ముప్పై మూడు మంత్రాలు, అంగీరసుడు ఇరవై తొమ్మిది మంత్రాలు, సునద్దేవుడు ఇరవై నాలుగు మంత్రాలు, అగస్త్యుడు పంతొమ్మిది మంత్రాలు, జమదగ్ని పంతొమ్మిది మంత్రాలు, భరద్వాజుడు పద్దెనిమిది మంత్రాలు, ప్రజాపతి వెయ్యిన్ని నాలుగు వందల ఒకటి ఖండికలు అంటారు, దర్జంగుడు నూట మూడు ఖండికలు, యాజ్ఞవల్కుడు ఎనభై ఒకటి, పరమేష్టి యాభై తొమ్మిది, నారాయణుడు నలభై నాలుగు, వరుణుడు ముప్పై ఐదు, బృహస్పతి ముప్పై నాలుగు, వివస్వతుడు ఇరవై ఎనిమిది, వామదేవుడు ముప్పై ఆరు, భరద్వాజుడు ఇరవై తొమ్మిది, మేధాతిథి ఇరవై తొమ్మిది, కణ్వుడు ఇరవై తొమ్మిది, విశ్వామిత్రుడు ఇరవై తొమ్మిది, గౌతముడు ఇరవై, సునద్దేవుడు పదిహేడు, సౌభరి పదమూడు, జమదగ్ని పదమూడు, ప్రస్కన్వుడు పదమూడు, నృమేధుడు పదమూడు, ప్రాఘాదుడు ఎనిమిది, అథర్వుడు నూట నలభై ఎనిమిది సూక్తాలు, భృగువు ముప్పై, వశిష్ఠుడు పద్నాలుగు సూక్తాలు, శౌనకుడు పది, విశ్వామిత్రుడు పదమూడు, శుక్రుడు తొమ్మిది, అంగీరసుడు ఎనిమిది, సునత్సేపుడు ఎనిమిది, గౌతముడు ఏడు, ప్రస్కన్వుడు ఆరు, వామదేవులు ఐదు, మదచ్ఛందుడు ఐదు, భరద్వాజుడు నాలుగు, అగస్త్యుడు నాలుగు, సౌభరి రెండు, మేధాతిథి రెండు, జమదగ్ని ఒకటి. ఈ పైన చెప్పినటువంటి ఋషులు ఎవరైతే ఉన్నారో వారంతా ఆ వేదాల్లో ఉండేటువంటి మంత్రాలని వారు దర్శించుకున్నారంటే కేవలం తపస్సు ద్వారా వారు జ్ఞానాన్ని పొందారు, అది మనకు అందించారు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం.